Welcome back to Meghana Silks అండి. ఈ రోజు మీకు చూపించే sarees అయితే కాశ్మీరీ వర్క్ sarees లో georgette Kashmiri work sarees, organza work sarees అయితే ఈ రోజు చూపించే sarees ఉంటాయి. చాలా బాగుంటాయి. టీనేజ్ వాళ్ళకైతే ఎక్సలెంట్గా అయితే ఉంటాయి. మీకు చూపించే sarees నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ అవడం అయితే జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. sarees కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న saree అయితే ఇది మనకి జార్జెట్లో చికెన్ అంటే కాశ్మీరీ వర్క్ saree అండి. కలర్ అయితే మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్లో స్టికిల్ వర్క్ అయితే చేస్తారు. saree అంతా కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో మీకు కాశ్మీరీ వర్క్ ఇస్తారు. ఇది వీడియోలో కనపడకపోవచ్చు. వర్క్ అయితే సెల్ఫ్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. బోర్డర్ అంతా కూడా మనకి క్రేపర్స్ డిజైన్స్ తో వర్క్ అయితే చేశారు. టూ సైడ్స్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వర్క్ వస్తుంది. saree అయితే ఓవరాల్ గా అదిరిపోతుందండి. ఓవరాల్ గా లుక్ అయితే చూపిస్తాను. saree ఒకసారి చూడండి. saree అంతా కూడా చూసుకున్నట్లయితే మనకి ఇది saree shoulder work full work అయితే చేస్తారు. ఫ్యాబ్రిక్ కనుక చూసుకున్నట్లయితే మనకి మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో అయితే చేశారు. మీకు ఈ శారీకి టూ సైడ్స్ కూడా ఒక బ్లాక్ కలర్ కాంబినేషన్ లో పైపింగ్ అయితే వస్తుంది. ఇది మీరు చూస్తున్న పళ్ళు అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చిందండి. చాలా చక్కగా ఉంటుంది saree అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. మీరు వాషబుల్ చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేకుండా. ఈ శారీలో చూసుకున్నట్లయితే షోల్డర్ వర్క్ ఇలా ఇస్తారు. మనకి స్టెప్స్ పార్ట్ అంతా కూడా క్రేపర్స్ డిజైన్స్ తోనే వర్క్ చేశారు. saree కాస్ట్ చూసుకున్నట్లయితే 2900 రూపీస్ లో అయితే వస్తుంది. saree ఎండింగ్ వరకు కూడా మనకి చక్కగా వర్క్ అయితే చేశారు. బ్యూటిఫుల్ గా ఉంటుంది. పార్టీ వేర్ కి ఎక్సలెంట్ అయితే ఉంటుందండి. saree అంతా కూడా చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే బ్లౌజ్ లో కూడా డిఫరెంట్ గా వర్క్ అయితే చేశారండి. అండ్ స్టిక్లు కూడా ఇచ్చారు, చక్కగా ఉంటుంది. ఈ శారీలో అయితే ఇప్పుడు ఒక బ్లాక్ కలర్ ఒకటి చూసారు, ఇప్పుడు ఇంకొక మరో కలర్ కూడా చూపిస్తాను. బ్యూటిఫుల్ ఉంటాయి కలర్స్ అన్ని చికెన్ కర్రీ వర్క్ స్టైల్లో అండ్ కాశ్మీరీ వర్క్ అంటారు. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, డిఫరెంట్ గా ఉంటుంది. మరొక saree కూడా చూపిస్తాను చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుందండి. బ్రైట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. చూసారు కదా, saree అయితే ఈ విధంగా ఉంటుంది. saree అంతా ఫ్యాబ్రిక్ అయితే మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, సాఫ్ట్ గా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. saree అయితే ఓవరాల్ గా చూసుకున్నట్లయితే టోటల్ గా మనకి పళ్ళు అంతా కూడా ఇలా ఫుల్ వర్క్ అయితే బ్యూటిఫుల్ వస్తుంది. చాలా బాగుంటుందండి. saree అంతా కూడా డిఫరెంట్ ఉంటుంది. బార్డర్ కూడా మనకి చక్కని క్రేపర్స్ డిజైన్ తో వర్క్ చేశారు. saree అంతా కూడా మీకు ఫుల్ వర్క్ ఉంది. షోల్డర్ వర్క్ ఇలా ఫుల్ వర్క్ అయితే చేశారు. స్టెప్స్ పార్ట్ అంతా కూడా మీకు ఫస్ట్ చూపించిన విధంగానే సేమ్ కలర్ అయితే వస్తుందండి. ఈ saree కూడా బ్లౌజ్ చూసుకున్నట్లయితే మీకు బ్లౌజ్ కూడా బోర్డర్ కి వర్క్ అయితే చేశారు. ఈ విధంగా అయితే మీకు బ్లౌజ్ కి వర్క్ అయితే ఇచ్చారు. ఈ డిజైన్ లో చూసుకున్నట్లయితే ఒక 2 sarees అయితే ఉన్నాయి. ఇప్పుడు ఒక సింగిల్ saree అండి, పింక్ కలర్ అయితే ఉంది. బ్యూటిఫుల్ ఉంటుంది, ఎందుకంటే అది మొత్తం కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, మీకు డిఫరెంట్ ఉంటుంది. ఆ saree కూడా ఇప్పుడు మనం చూద్దాం. నెక్స్ట్ చూస్తున్న saree అయితే సేమ్ అండి, కాశ్మీరీ వర్కే వస్తుంది. కాకపోతే సింగిల్ కలరే ఉంది. ఇది మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. ఈ శారీలో కూడా మీకు ఆల్ ఓవర్ అంతా థ్రెడ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే వర్క్ ఇస్తారు. అండ్ ఒక క్రేపర్ డిజైన్స్ తో ఒక స్టిక్ వర్క్ అయితే చేశారు. ఫ్యాబ్రిక్ ఏంటంటే దీంట్లో మనకు ఒక 2 స్టైల్ ఉంటాయి, 2 ప్యాటర్న్స్ ఉంటాయండి ఫ్యాబ్రిక్ లో. మీకు క్లియర్ గా చూపిస్తాను చూడండి. saree అంతా చూసుకున్నట్లయితే మనకి పళ్ళు అంతా కూడా ఫుల్ వర్క్ తో డిజైన్ చేశారు. ఇది చాలా బాగుంది. కలర్ అయితే మంచి baby pink colour combination. Saree అంతా కూడా సేమ్ షోల్డర్ వర్క్ ఇలా ఇస్తారండి. శారీలో ఏంటంటే ఒక tissue fabric and georgette fabric అయితే టూ ప్యాటర్న్స్ అయితే మనకి ఈ శారీలో అయితే డిజైన్ చేశారు. కలర్ అయితే మంచి కలర్ అండి, మంచి baby pink colour combination beautiful ఉంది. saree ఎండింగ్ వరకు కూడా వర్క్ అయితే ఇచ్చేసారు. ఈ శారీలో ఏంటంటే బ్లౌజ్ వర్క్ అండి. బ్లౌజ్ కూడా చూసుకున్నట్లయితే ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చేసారు మీకు. And hands and neck design కి కూడా బ్యూటిఫుల్ గా వర్క్ అయితే వచ్చింది. ఈ saree కాస్ట్ అయితే 2850 రూపీస్ లో ఈ బ్యూటిఫుల్ saree కాస్ట్ ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంది, మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ లో సింగిల్ saree అయితే ఉందండి. ఈ saree అయితే మనకి చాలా బాగుంది. ఫ్యాబ్రిక్స్ కూడా చూసుకున్నట్లయితే ఒక టిష్యూ అండ్ ఒక జార్జెట్ ఫ్యాబ్రిక్ లాగా డిజైన్ అయితే చేశారు. బోర్డర్స్ కూడా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. ఇవేంటంటే మనం ఇప్పుడు జార్జెట్ స్టైల్లో చూసాము, ఇప్పుడు ఒక ఆర్గంజా స్టైల్లో మంచి డిఫరెంట్ గా పేస్టల్ కలర్స్ అయితే చూపిస్తాను. చాలా బాగుంటాయి. నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి, అలానే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ చూస్తున్న saree అయితే ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. సాఫ్ట్ ఆర్గంజా వస్తుంది. saree అంతా కూడా మీకు స్మూత్నెస్ ఉంటుంది. saree అంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. saree కలర్ కాంబినేషన్ అయితే పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. టూ సైడ్స్ కూడా మనకు ఒక స్కాలప్ బోర్డర్ అయితే ఇచ్చారండి. ఈ saree కూడా ఒకసారి ఓవరాల్ గా చూపిస్తాను, చాలా బాగుంటుంది saree అయితే కూడా. పళ్ళు అంతా కూడా మనకి ఫుల్ వర్క్ తో డిజైన్ చేశారు. saree ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఇలా వస్తుందండి. ఫుల్ థ్రెడ్ వర్క్ తో మీకు స్మూత్ క్వాలిటీ అండి. ఆర్గంజా అంటే స్టిఫ్ అనుకుంటారు, కాదు. ఈ saree అయితే సాఫ్ట్ ఉంటుంది. మొత్తం ఓవరాల్ గా కూడా థ్రెడ్ వర్క్ తో డిజైన్ చేశారు. టీనేజ్ వాళ్ళకైనా మీకు కొంచెం పార్టీ వేర్ కి కావాలి అనుకున్నట్లయితే, డిఫరెంట్ కాన్సెప్ట్ కావాలనుకున్నట్లయితే ఈ sarees అయితే చాలా బాగుంటాయండి. మీకు కంఫర్టబుల్ saree చాలా సాఫ్ట్ గా ఉంటుంది. మొత్తం థ్రెడ్ వర్క్ టోటల్ గా చూసుకున్నట్లయితే మొత్తం కలర్ కాంబినేషన్స్ కూడా పిస్తా green and multi colour combination లో థ్రెడ్ వర్క్ అయితే చేశారు. సేమ్ మనకి షోల్డర్ వర్క్ కూడా డిఫరెంట్ గా ఇలా ఉంటుందండి. ఈ saree అయితే మీకు సాఫ్ట్ ఉంది. saree మోకాలు అంటే మీకు స్టెప్స్ పార్ట్ కూడా ఫుల్ వర్క్ అయితే చేశారు. ఈ విధంగా అయితే వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే సేమ్ మనకి బ్లౌజ్ లో కూడా హ్యాండ్స్ కి సేమ్ స్టికిల్ వర్క్ అయితే చేశారండి. ఫ్యాబ్రిక్ అయితే కూడా చాలా సాఫ్ట్ అండి. మీకు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. saree అనేది చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ఈ sarees లో అయితే మనకు 4 3 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఆ కలర్స్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది లైట్ షేడ్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ ఇవన్నీ పేస్టల్ షేడ్స్ లో వచ్చాయి. పల్లూస్ కానీ మీకు వర్క్ కానీ బ్యూటిఫుల్ ఉంటుంది. మరొక షేడ్ చూసుకున్నట్లయితే లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ లో ఈ saree అయితే వచ్చింది. ఈ saree కూడా లుక్ వైజ్ చూసుకున్నట్లయితే లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఈ saree చూసుకున్నట్లయితే మరొకసారి మీకు పీచ్ కలర్ కాంబినేషన్ అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ లో ఈ saree ఉంది. మొత్తం చూసుకున్నట్లయితే 4 కలర్స్ అండి. ఈ ఫ్యాబ్రిక్స్ అయితే సాఫ్ట్ గా ఉంటాయి, మీకు అంటే గుచ్చుకునేది అనేది ఉండదు, సాఫ్ట్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది. ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే చాలా బాగున్నాయి. ఈ saree కాస్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇది మనకి 2800 రూపీస్లోనే ఈ బ్యూటిఫుల్ sarees అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ రోజు చూసిన sarees అన్ని పార్టీ వేర్కి సెట్ అయ్యే sarees అండి. నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.